రైట్ భాను గారు, సో ఎలా చూడాలి? ఒకవైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి నివేదికలు వచ్చిన భద్రతలు ఎందుకు ఇంత లోపం కనిపిస్తోంది? ఒక వ్యక్తి why category భద్రత ఉన్న నాయకుడి పర్యటనలో ఇంత కలిగి తిరగటం, అసలు ఇంత జరిగినప్పటికీ కూడా అందరికీ కూడా ఆశ్చర్యపోవడం అందరి ముందు అవుతుంది. అసలు ఏం జరిగింది అనుకోవాలి? ఎందుకు ఇంత నిర్లక్ష్యం కనిపిస్తోంది?
ఒక విషయం ఏమంటే, ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వంలో ఎలాంటి అరాచకాలు చేశారు, ఏం చేశారు అనేది కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఒకసారి మా ఇప్పుడు ఉన్న మన సీఎం గారు అభివృద్ధి ధ్యేయంగా ఈ రోజు ప్రజల కోసం పనిచేస్తున్నారు. ప్రజల అదృష్టంగా భావించాలి. ఆంధ్రప్రదేశ్ దానికి ఎంతో రుణపడి ఉంది. ఈ రోజు ప్రజలు ఎంతో అభివృద్ధి సాగుతున్న అభివృద్ధి పదంలో సాగుతున్నారు. అయితే అదే టైంలో ఈ రోజు పవన్ కళ్యాణ్ గారికి అయితేనేమి, లోకేష్ బాబు గారికి అయితేనేమి ఎన్ఎస్జి భద్రత కల్పించి వారికి కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, జరిగిన YCP ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఆ రోజు గత మా ప్రభుత్వంలోనే వారు వచ్చేసి వివేకానంద రెడ్డిని చంపివేసి ఆ రోజు మన నారాసుర చరిత్ర అని చెప్పి రాజకీయాల్లో లబ్ధి పొంది ఎలక్షన్లో లబ్ధి పొందడం జరిగింది. ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆరు నెలల్లో ఇంత అభివృద్ధి సాధిస్తుందంటే వారికి పాములు జర్రులు పాకినట్లుంది. ఏ రకంగా మేము అధికారంలోకి రావాలి అని చెప్పేసి వాళ్ళు బాధపడుతూ వాళ్ళ విషయానికి వాళ్ళ సంకుచిత మనస్తత్వానికి నిదర్శనం ఇది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి దీని వెనకాల ఉండారు అని నేను చెప్తాను. ఒక ఎస్పీ ఎస్పీ ఐఏఎస్ ఆఫీసర్ గా డ్రెస్ వేసుకొని అదే రకంగా పోలీస్ వ్యవస్థలో వారు తిరుగుతూ అందరితో కరచాలనం చేస్తూ భుజాలకు భుజాలు రాసుకొని తిరుగుతున్నారంటే ఏ రకంగా అతను వచ్చింటాడు, దాని వెనకాల ఎవరున్నారు అనేది కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీలో ప్రభుత్వం వచ్చింది కాబట్టి మహాకూట ఈ కూటమి నాయకులకి, ముఖ్య నాయకులకి కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు అయితే ఎక్కడ కానీ ఒక్క ఆవగింజంత కూడా తగ్గకుండా ప్రజల కోసం పోరాడుతున్నారు. లోకేష్ బాబు గారు అయితేనేమి, అదే విధంగా పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి. పవన్ కళ్యాణ్ గారు అయితే ప్రజల్లోకి వెళ్తున్నారు, వారికి కూడా ఫేమ్ ఉంది కాబట్టి ఇలాంటి నాయకులకి తుదముట్టించాలి అని చెప్పేసి ఒకే ఒక కారణంతో ఐఏఎస్ కాడర్లో వచ్చాడంటే ఎంత ధైర్యం ఉండాలి, దాని వెనకాల ఎలాంటి పరిస్థితి ఉండాలో ఒక్కసారి గమనించాలి. ప్రజలకందరికీ తెలుసు, ఇతని మనస్తత్వం తెలుసు, ఇతని రాజకీయం తెలుసు, ఏ రకంగా ఐదు సంవత్సరాలు ప్రజలు ఇబ్బంది పాలయ్యారు, ఏ రకంగా కేసులు పెట్టించుకున్నారు, ఏ రకంగా వాళ్ళ భూములు వాళ్ళు కబ్జా చేస్తే ఏ రకంగా ఇది చేసుకున్నారు అనేది అందరూ చూస్తున్నారు. ఇప్పటికిప్పుడు నిన్న రాయచోటి అన్నమయ్య డిస్టిక్ లో పేద ఎండిఓకి వాళ్ళు రాజకీయ దౌర్ వాళ్ళ అమ్మ ఎంపీడీఓగా ఉంటే వెళ్ళి దౌర్జన్యం చేసి కొట్టడం జరిగింది. ఎందుకు? ఎస్సీ అనే అతను. ఈ రకమైన అరాచకాలు ఇంకా వారి అరాచకాలు తగ్గలేదు. చంద్రబాబు నాయుడు గారు దీనిపైన దృష్టి పెట్టాలి. అభివృద్ధి ఒక కన్నైతే ఇలాంటి వాళ్లకు కఠిన శిక్షలు విధించడంలో అయితేనేమి, వీళ్ళపైన చర్యలు తీసుకోవడంలో అయితేనేమి ఒక కన్ను పెట్టి ఉండాలి అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
రైట్ అండి. ఎస్, మనతో పాటు కాటం అశ్విని గారు కూడా జాయిన్ అయ్యారు, Janasena చేనేత కార్యదర్శి. నమస్తే అశ్విని గారు.
నమస్తే అండి.
మేడం వస్తాను, మీ దగ్గరకు వస్తాను. ముందుగా చక్రపాణి గారు, సో